జై ఇన్సాన్. నా పేరు పల్లవి, నేను ప్రెసెంట్ వనపర్తి యూత్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు ఎల్ఎల్బి చేస్తున్నాను, బిఎల్ఎల్బి. నేను ఏం మాట్లాడాలనుకున్నా అంటే, ఫస్ట్ నేను ఎలా నాస్తికురాలనయ్యాను నేను ఎలా నాస్తికురాలనయ్యానంటే ఫస్ట్ మా డాడీ నాకేం చెప్పకుండా ఇలా మా మన ఇంటికి బాబాయ్ వస్తున్నాడు, నేను తన గురించి ఏం చెప్పను, నువ్వే తెలుసుకో అని చెప్పి ఫస్ట్ చెప్పాడు. సర్లే ఎవరో లే ఎవరో వస్తున్నారులే అనుకొని నేను సైలెంట్గా ఉన్నాను. బాబాయ్ వచ్చి హాయ్ రా బిడ్డ బాగున్నావా అంటే, ఎవరబ్బాయి నా నాకు ఎవరో తెలియదు. మా డాడీ చెప్పగానే ఏందోలే సర్లే ఇంకా చూసుకుందాం, ఇంకా ఉంది కదా ముందు ముందు అని చెప్పి నేను ఊరుకోనున్నా. ఒక టూ మంత్స్ కాగానే ఇలా మ్యాజిక్ ట్రైనింగ్ ఉంది విజయవాడలో అని చెప్పి మా డాడీ అంటే సర్లే డాడీ వెళ్దామన్నా. అక్కడ నుంచి నా ప్రయాణం ఇప్పటి వరకు ప్రతి జిల్లా, తెలంగాణలో ఒక రెండు మూడు మూడు జిల్లాలు తప్ప, ఆదిలాబాద్, సిరిసిల్ల, కామారెడ్డి తప్ప మిగతా జిల్లాలన్నీ తిరిగాను ఇంత చిన్న వయసులో. ఇంకొకటి ఏంటంటే నేను వనపర్తి జిల్లాలోనే అంటే నాకు తెలిసిన స్కూళ్ళు కానీ మా కాలేజ్లో మ్యాజిక్ చేయడం అంటే మ్యాజిక్ వచ్చి నాకు మ్యాజిక్ చేయడం అవి ఇవి నేను ఇప్పటి నుంచి చేస్తూనే ఉన్నా, ఇప్పటి నుంచే చేస్తూ ఉన్నా. ఇంకా చేస్తూ ఈ సమాజాన్ని మూఢనమ్మకాల నుండి మార్చాలని ఎంతో ఉంది. ఒకవేళ బాబాయ్ ఈ సమ అంటే ఈ ఈ సంఘాన్ని వీడు వదిలినా కూడా మా యూత్ ప్రెసిడెంట్లు చాలా మంది ఉన్నాం, మీ ముందు తీసుకెళ్తాం. ఒక రోజు ఉండి ఏమన్నాడు అంటే బాబాయ్, ఆ నేను ఒకవేళ పోతే అంటే ఈ సంఘం నుంచి పోయినా, ఒకవేళ నేను శాశ్వతంగా పోయినా కూడా నా వాళ్ళు ఉన్నారు అని చెప్పి మాకు ట్రైనింగ్ ఇస్తూ అన్ని అంటే ముందస్తులు అన్ని నేర్పిస్తూ మాకు అంటే మీరు ఇలా చేయాలి, తను అక్కడ కూర్చున్నా కానీ మేము ఇక్కడ స్టేజ్ మీద ఏ ప్రోగ్రామ్ అయినా కానీ మేము డీల్ చేయగలుగుతాము. అంటే ఇది దీనికి కారణం ఏంటంటే మేము ఆయన ఇచ్చిన ట్రైనింగ్ కానీ ప్రతి హాలిడేస్లో అంటే ఇంతకు ముందుకైతే నేను మా అమ్మల ఇంటికి అట్లా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ప్రతి హాలిడేస్ వచ్చినప్పుడల్లా బాబాయ్ naresh బాబాయ్ ఏం మీటింగ్ పెడతాడు, ఏ మీటింగ్కి వెళ్ళాలని ఆలోచిస్తాను. ఈ టూ ఈ త్రీ డేస్ నేను వనపర్తిలో చదువుకుంటా అని చెప్పినాను కదా, ఈ త్రీ డేస్ నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇంటికి వెళ్ళాలన్నా వనపర్తిలో ఉండాలన్నా ఇక్కడికి రావాలా అంటే బాబాయ్ నేను వస్తా అంటే సరే రా బిడ్డ నువ్వు రావాలా అని చెప్పాలా, నువ్వు వచ్చేసే నేను చూసుకుంటా అని చెప్పినాడు. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో నేను ఇక్కడికి వెళ్తున్నా అంటే మా నాన్నమ్మ ఫస్ట్ ఏమంటదంటే నీకు ఇవన్నీ అవసరమా, ఎందుకు చెప్పు, ఒక ఆడపిల్లవి ఉండు, ఇంట్లో ఉండు, అన్ని చూసుకో, నువ్వు బయటికి ఎందుకు వెళ్తున్నావు, ఈ మూఢనమ్మకాలను ఎందుకు తిరుగుతున్నావు, ఆ naresh ఎమ్మటి ఎందుకు తిరుగుతున్నావు, మొన్ననే ఆయనను కొట్టినారు మళ్ళీ నిన్ను కొడతారని అంటే మొన్న naresh ఎమ్మటి ఆయనకి దాడి చేసినప్పుడు కూడా మా ఇంటికి వచ్చి మా డాడీతో మాట్లాడినారంట, ఇట్లా మీ పాప ఇట్లా తిరుగుతుందంట కదా, ఏంది ఏం ఏం చేయాలనుకుంటున్నారు మీరు అని బెదిరిస్తున్నారంట. నాతో మాట్లాడకండి, మా పాప వచ్చినాక అమ్మతో మాట్లాడండి, అమ్మ చెప్తుంది మీకు ఎలా ఆన్సర్ చేయాలో అలా ఇస్తుంది అని చెప్పినాడు. వచ్చినాక నా దగ్గరకు వచ్చినారు, ఇద్దరు వచ్చినారు మా ఊరు వాళ్ళే, వాళ్ళు ఇంతకు ముందుకు నాకు క్లోజు అందుకే వచ్చినారు. ఏందమ్మా ఇట్లా తిరుగుతున్నావు అంట కదా ఏంది అని అంటే, నా ఇష్టం నేను తిరుగుతాను, మీరు దేవుడు ఉన్నాడని అంత గట్టిగా చెప్పుకుంటున్నారు, మేము లేడని మా ఇష్టం, మా రైట్ ఉంది, అది మాకు రైట్ కదా, మీకెంత రైట్ ఉందో మాకంతే రైట్ ఉంది అని చెప్పిన. అంటే నువ్వు ఇంకోసారి తిరగకంటే మీరు కూడా ఇంకోసారి దేవుడు లేడని, దేవుడు ఉన్నాడు అని చెప్పకండి, నేను లేడని ఎక్కడ కూడా చెప్పను అని చెప్పిన. వాళ్ళు ఇంకోసారి కూడా వచ్చినారు, అన్న నేనేం మీతో ఏం మాట్లాడదలుచుకోలేను, ఇలా యూట్యూబ్ లో ఈ వీడియోలు ఉన్నాయి, ఇవి చూసి నా దగ్గరకు ఆన్సర్ చేయడానికి రండి అన్న అని చెప్పేసిన. వాళ్ళు ఇప్పటివరకు నాతోని చూస్తారు, మాట్లాడతారు, మీ naresh ఎట్లున్నాడు అని అడుగుతారు. మీ బాబాయ్ బాబాయ్ అని అంటావు కదా, మీ బాబాయ్ని ఏమన్నా అంటే ఊరుకో కదా, ఏం ఏం చేస్తున్నాడు మంచిగా చేస్తున్నాడా అంటే మిమ్మల్ని అనగదొక్కుతారు చూసుకో అని చెప్తాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.